నమస్కారం, LK News కి స్వాగతం. దయచేసి అందరూ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు బంధువులకు షేర్ చేయండి. ఇక వార్తల్లోకి వెళ్తే, machilipatnam రాబర్టుసన్ పేటలోని రామలింగేశ్వర స్వామివారి దేవాలయంలో కళ్యాణ మహోత్సవంలో భాగంగా ఆదివారం వైభవంగా స్వామివారి పవళింపు సేవ కార్యక్రమం జరిగింది. ఆలయ కార్యనిర్వహణాధికారి సుబ్బారెడ్డి, వేద పండితుడు కాశీనాథుని పూర్ణబాపేశ్వర శర్మ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. జాతీయ సమైక్యత, సమగ్రతకు శ్యామ్లాల్ ముఖర్జీ త్యాగాలు మరువలేమని బీజేపీ నాయకుడు వైవీఆర్ పాండురంగారావు అన్నారు. బీజేపీ కార్యాలయంలో ఆదివారం బలిదాన్ దివస్ కార్యక్రమంలో పాల్గొన్నారు. శ్యామ్లాల్ ముఖర్జీ చిత్రపటానికి బీజేపీ నాయకులు పంతంగజేంద్ర, ధూళిపాళ శ్రీరామచంద్రమూర్తి, అయోధ్యరామయ్య, తోట రంగనాథ్, గంటా సతీష్, రామారావు, రమణ, తిరుమలశెట్టి శంకర్, కనకారావు, కూనపరెడ్డి శ్రీనివాస్, సిహెచ్ మల్లేశ్వరరావు, శంకర్ తదితరులు పాల్గొన్నారు. జిల్లా ప్రజలు సుఖశాంతులతో ఉండాలంటూ రాష్ట్ర గనులు, ఎక్సైజ్, జియాలజీ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర ఆదివారం వివిధ దేవాలయాల్లో ప్రత్యేక అర్చనలు నిర్వహించారు. చిలకలపూడిలోని పాండురంగ స్వామివారి దేవాలయానికి మంత్రి కొల్లు రవీంద్ర శిరస్సుపై స్వామివారికి అర్చన సామాగ్రిని తీసుకుని వెళ్లారు. పాండురంగ స్వామివారిని స్వహస్తాలతో అర్చనలు జరిపారు. కాగా కరగ్రహారంలో ఫరీద్ బాబా దర్గా వద్ద ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. బందరుకోట కోదండ రామస్వామివారి ఆలయంలో ప్రత్యేక అర్చనలు నిర్వహించారు. ఈ కార్యక్రమాలలో టీడీపీ సీనియర్ నాయకుడు గొర్రెపాటి గోపీచంద్, టీడీపీ కృష్ణాజిల్లా తెలుగు రైతు అధ్యక్షుడు గోపు సత్యనారాయణ, మున్సిపల్ మాజీ చైర్మన్ మోటమర్రి బాబా ప్రసాద్, మాజీ వైస్ చైర్మన్ పంచపర్వాల కాశీ విశ్వనాథం, జిల్లా ప్రభుత్వ ఆసుపత్రి మాజీ డైరెక్టర్ తలారి సోమశేఖర్, machilipatnam నగర టీడీపీ కార్యదర్శి పిప్పళ్ల కాంతారావు, బందరు రూరల్ మండల అధ్యక్షుడు కుంచే నాని, గోకుల శివ, బీజేపీ నాయకుడు శేషయ్య నాయుడు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వివిధ దేవాలయాల్లో అర్చకులు ఆశీర్వచనం ఇచ్చారు. పాండురంగ స్వామివారి దేవాలయంలో మేళతాళాలు, పూర్ణకుంభంతో మంత్రికి ఆలయ అర్చకుడు టేకి నరసింహం స్వాగతం పలికారు. ప్రజలకు పలు ఇబ్బందులు కలిగిస్తున్న డంపింగ్ యార్డు కష్టాలపై మంత్రి కొల్లు రవీంద్రకు నివేదిక సమర్పిస్తామని టీడీపీ కార్పొరేటర్లు మరకాని సమతాకీర్తి, చిత్తజల్లు నాగరాములు అన్నారు. ఆదివారం టీడీపీ కార్పొరేటర్లు కీర్తి, నాగరాము, దింటకుర్తి సుధాకర్, అన్నం ఆనంద్, దేవరపల్లి అనిత, జనసేన కార్పొరేటర్ పినిశెట్టి నాగా ఛాయాదేవి తదితరులు డంపింగ్ యార్డును సందర్శించారు.
ఈ సందర్భంగా చిత్తజల్లు నాగరాము, మరకాని సమతాకీర్తి మీడియాతో మాట్లాడారు. డంపింగ్ యార్డు నుంచి వచ్చే దుమ్ము పక్కనే ఉన్న కరెంటు కాలనీ వాసులపై పడుతుందని, దీనివల్ల కాలనీ వాసులు అనారోగ్య పాలవుతున్నారన్నారు.